Hi friends, welcome to Shorthand Hub channel. మనము ఈరోజు ఈ వీడియోలోని జిల్లా న్యాయ సేవ అధికారిక సంస్థ డిఎల్ఎస్ఏలో record assistant, front office coordinator and data entry operator సంబంధించినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకోబోతున్నాము. ఇది ఏపీ డిస్టిక్ కోర్టుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కాదు. అయితే ఈ ఏపీ స్టేట్ లీగల్ సర్వీసెస్ అనేది కోర్టులతో అనుసంధానంగా నడిచేటువంటి సంస్థ. ఇవి కోర్టులకు సంబంధించినటువంటి ఉద్యోగాలు కావు. సో వీళ్ళ డ్యూటీస్ ఏంది, అలాగే ఏమేమి క్వాలిఫికేషన్స్ కావాలనేది మనం ఇక్కడ చూద్దాం. Front office coordinator. Front officer coordinator వచ్చేసరికి ఇతను సామాన్య ప్రజలకు మొదటి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్గా ఉంటాడు. అంటే ఎవరన్నా ఒక మనిషి ఏదన్నా ప్రాబ్లం మీద వచ్చినప్పుడు వీళ్ళు ఫస్ట్ డీల్ అనేది చేస్తారు. న్యాయ సహాయం కోసం వచ్చేటువంటి దరఖాస్తులను వారు సెక్షన్ 12 కింద, అంటే ఎస్సీ, ఎస్టీ, మహిళలు, పిల్లలు, అల్ప ఆదాయ వర్గాల వారికి ఉచిత న్యాయ సహాయం అనేది అందించడానికి వీళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే వీళ్ళు ఎవరైనా చదువుకోలేని వారు, అలాగే అర్జీ కూడా తయారు చేయనటువంటి చేతగాని వారు, వీళ్ళందరికీ కూడా వీళ్ళు సహాయం చేసి దానికి సంబంధించినటువంటి అర్జీలు అనేది ఇస్తారు. అలాగే ప్యానల్ అడ్వకేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని వీళ్ళకి అలాట్ చేసి వాళ్ళు వాళ్ళ తరపున కేసు వాదించేలాగా చూస్తారు. అలాగే సమాచారం అందించడం, కేటాయించిన ప్యానల్ లాయర్ వివరాలు మరియు కేసు పురోగతి గురించి వీళ్ళకి ఎప్పటికప్పుడు సమాచారం అనేది ఈ ఎవరైతే ఫ్రంట్ ఆఫీస్ కోఆర్డినేటర్ అనేది చేస్తూ ఉంటారు. ప్రాథమిక దరఖాస్తు వివరాలను వెబ్సైట్లో అప్లోడింగ్ అనేది చేస్తుంటారు అన్నమాట. అలాగే డేటా ఎంట్రీ ఆపరేటర్, వీళ్ళకి వచ్చేసరికి డిఎల్ఎస్లో అన్ని రకాల రికార్డులు డిజిటలైజ్డ్ మరియు కంప్యూటర్కి సంబంధించిన పనులు అనేది వీళ్ళు నిర్వర్తిస్తుంటారు. ఎందుకంటే వీళ్ళకి టెక్నికల్ క్వాలిఫికేషన్స్ అనేది ఉంటాయి కాబట్టి. పోర్టల్ నిర్వహణ మరియు పోర్టల్లో రోజువారీ డేటాను అప్డేట్ అనేది వీళ్ళు చేస్తారు. ఇందులో న్యాయ సహాయ కేసులు, అవగాహన సదస్సులు మరియు లోక్ అదాలత్ పరిష్కార వివరాలు ఇవన్నీ కూడా సైట్లోకి అప్లోడ్ చేస్తారు. లోక్ అదాలత్లో ఇచ్చేటువంటి అవార్డులు ఏవైతే తీర్పులు ఉంటాయో వాటిని టైప్ చేయటం, జాతీయ లోక్ అదాలత్ సమయంలో వేల సంఖ్యలో తీర్పులు వేగంగా టైప్ చేయాల్సినటువంటి అవసరం వీళ్ళ మీద ఉంటుంది. సో నెలవారీ నివేదికలు కూడా పైకి పంపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే సెక్రటేరియల్ సపోర్ట్, ఈ డిఎల్ఎస్సి సెక్రటరీ ఎవరైతే డిస్టిక్ జడ్జి ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు, తీర్పులు మరియు ఇతర వాటిలో వీళ్ళు టైప్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది, తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు కూడా. అలాగే రికార్డ్ అసిస్టెంట్, ఇతను రికార్డులకు సంబంధించినటువంటి భద్రపరచడం, వాటిని క్రమ పద్ధతిలో ఉంచడం అనేది వీళ్ళ పని. వీరు న్యాయ సహాయం, లోక్ అదాలత్ మరియు పరిపాలనమైనటువంటి ఫైళ్ళను ఇండెక్స్ చేసి క్రమ పద్ధతిలో అమర్చుతూ ఉంటారు. వివిధ కోర్టుల నుంచి మరియు లోక్ అదాలత్ నుంచి వచ్చే ఫైళ్ళను స్వీకరించి వాటికి పరిష్కారమయ్యాక తిరిగి మళ్ళీ ఆ కోర్టులకు పంపించడం అవన్నీ జరుగుతూ ఉంటుంది. మూమెంట్ రిజిస్టర్స్, రికార్డ్ రూమ్ నుంచి వచ్చేటువంటి ఫైళ్ళు లోపలికి వెళ్ళేవి ప్రతిదీ కూడా అతను నమోదు చేసుకొని భద్రపరుస్తాడు. ఆడిట్ సహాయం, హైకోర్టు లేదా రాష్ట్ర అథారిటీ తనిఖీలు వచ్చినప్పుడు అవసరమైన పాత ఫైళ్ళను వెతికి అందించడం.
రికార్డుల తొలగింపు, నిబంధనల ప్రకారం గడువు ముగిసినా లేదా అవసరం లేనటువంటి పాత వాటిని కూడా అతను తీసేస్తూ ఉంటాడు. సో ప్రధానంగా చిన్న టేబుల్లో కనుక ఇది మనం చూసినట్లయితే ఫ్రంట్ ఆఫీస్ కోఆర్డినేటర్ వచ్చేసరికి ప్రజలతో ఎక్కువ డీలింగ్ ఉంటుంది. అలాగే స్క్రీనింగ్ ఉంటున్నాడు. అలాగే పోర్టల్లో ముఖ్యమైనటువంటి టూలు ఇతను కౌన్సిలింగ్స్, పోర్టల్స్ ఇవన్నీ వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేస్తూ ఉంటాడు. ఫ్రంట్ ఆఫీస్ రిసెప్షనిస్ట్గా పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. డేటా ఎంట్రీ వచ్చేసరికి డిజిటల్ రికార్డులు అండ్ టైపింగ్ సంబంధించి ఎంఎస్ ఆఫీస్, తెలుగు టైపింగ్ ఇవన్నీ చేస్తారు. అలాగే కంప్యూటర్ సెక్షన్ సంబంధించి రికార్డ్ అసిస్టెంట్ వచ్చేసరికి ఫైల్స్ మేనేజ్మెంట్ అనేది చేస్తాడు. Registers, filing system, record room ఇవన్నీ కూడా అతను చూసుకుంటాడు. అభ్యర్థులు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనకి అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా వీటికి సంబంధించినటువంటి పోస్టులు అనేది పట్టడం జరిగింది. సో అసలు ఏ డిస్ట్రిక్ట్లో ఎన్ని పడ్డాయి అనేది ముందు చూసి తర్వాత వాటి క్వాలిఫికేషన్ అవన్నీ కూడా చూద్దాము. ఈ పోస్టులన్నిటికీ కూడా ఒకటే రకమైన క్వాలిఫికేషన్ ఉంటుంది. సో అన్ని డిస్ట్రిక్ట్లకు సంబంధించి మనం సపరేట్ సపరేట్గా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. చూడండి, డిఈఓ ఇక్కడ వచ్చేసరికి రికార్డ్ అసిస్టెంట్ పోస్టులు వచ్చేసరికి ఇక్కడ మీకు టేబుల్ కనిపిస్తుంది కదా, దీంట్లో మీ డిస్ట్రిక్ట్ సంబంధించినవి పోస్టులు రికార్డ్ అసిస్టెంట్ కాలంలో ఎన్ని ఉన్నాయనేది, అలాగే front office coordinator, data entry operator, అలాగే ఈ మూడు కూడా డిఈఓ పోస్టులు, record assistant, front office coordinator, ఈ మూడు పోస్టులు మీకు టేబుల్ ఇక్కడ క్లియర్గా కనిపించేటట్టు పెడుతున్నాను. సో ఒకదానికి సంబంధించి మనం తెలుసుకుందాము, మిగతా అన్ని కూడా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. చూడండి, రికార్డ్ అసిస్టెంట్కి వచ్చేసరికి ఎస్ఎస్సి లేదా సమానమైన అర్హత అనేది ఉండాలి. ఎగ్జామ్ కూడా దానికి సంబంధించి మాత్రమే ఉంటుంది. ఫ్రంట్ ఆఫీస్ కోఆర్డినేటర్ అలాగే గ్రాడ్యుయేషన్ లేదా దానికి సమానమైనటువంటి క్వాలిఫికేషన్ కావాలి. ఆ క్వాలిఫికేషన్ సంబంధించి మాత్రమే పరీక్ష అనేది ఉంటుంది. డేటా ఎంట్రీ ఆపరేటర్ ఇతనికి గ్రాడ్యుయేషన్ మరియు కంప్యూటర్ నాలెడ్జ్ అనేది, అలాగే టైపింగ్ కూడా అవసరం ఉంటుంది. ఎంఎస్ ఆఫీస్ కానీ లిబరల్ ఆఫీస్ కానీ ఈ వెబ్ బ్రౌజింగ్ సంబంధించి కనీసం 3 years experience అనేది ఉండాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటి వీళ్ళకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ అనేది అన్నీ కూడా ఒకే డిస్టిక్ అన్నిటికి కూడా అన్నిటికీ సమానంగా ఉంటాయి. ఇది ఎవరైతే district court principal district judge అథారిటీగా ఉంటారు, సో దానికి సంబంధించినటువంటి కార్యాలయానికి మనం పంపించాల్సినటువంటి అవసరం అనేది ఈ అప్లికేషన్స్ అనేది మనకి ఫిల్ చేసిన తర్వాత మనకి ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది పంపించాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఒక డేటా ఎంట్రీ ఆపరేటర్కి మటుకు టెక్నికల్ క్వాలిఫికేషన్ అనేది అడుగుతున్నారు. అలాగే ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికి 5 years ఉంటుంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి. అలాగే స్పెషల్లీ ఏబుల్డ్ వాళ్ళకి మటుకు 10 years ఉంటుంది. రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. స్కిల్ టెస్ట్ వచ్చేసరికి ఓన్లీ టెక్నికల్ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ దీనికి సంబంధించినటువంటి స్కిల్ టెస్ట్ ఉంటుంది. తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసరికి 27/1/2026 5 గంటల లోపు మీరు ఫిలప్ చేసినటువంటి అప్లికేషన్స్ని రిజిస్టర్ పోస్టు మరియు లేదా స్పీడ్ పోస్ట్లో మీరు చైర్పర్సన్ కమ్ ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జికి, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీకి, ఏ డిస్టిక్ సంబంధించిన వారైతే ఆ డిస్టిక్ సంబంధించి మీరు పంపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో అన్ని వెబ్సైట్లలో మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. రిటన్ ఎగ్జామ్ వచ్చేసరికి general English, general aptitude, computer knowledge, computer ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి సంబంధించి ఉంటుంది. అలాగే స్కిల్కి వచ్చేసరికి computer operation, typing English skill అనేది డేటా ఎంట్రీ వాళ్ళకి ఇవి ఈ స్కిల్ టెస్ట్ అనేది మనకి ఉండటం అనేది జరుగుతుంది. శాలరీ కూడా దీనికి సంబంధించి బాగానే వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఇదంతా కూడా మనకి ఎక్స్పీరియన్స్ కింద రేపు ఏదైనా జాబ్ అప్లై చేసినప్పుడు మనకి ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఖచ్చితంగా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి అభ్యర్థులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ కన్సర్న్ డిస్టిక్ వెబ్సైట్స్కి వెళ్ళి అక్కడి నుంచి మీరు అన్నీ గ్యాదర్ చేసుకొని నోటిఫికేషన్ అనేది పూర్తిగా చదివిన తర్వాత అప్పుడు ఫిలప్ చేయండి. ఎప్పుడైనా అభ్యర్థులు నోటిఫికేషన్ అనేది పడినప్పుడు వాటికి సంబంధించిన నోటిఫికేషన్ పూర్తిగా చదివిన తర్వాత మాత్రమే ఫిలప్ చేయండి. ఒకవేళ మీకు చదవటం ఇబ్బంది అయినట్టే తెలిసిన వాళ్ళ చేత చదివించుకొని తర్వాత ఆ కాపీని మీరు జాగ్రత్తగా భద్రపరచుకోండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.